సార్ నమస్తే.
అయ్యా నమస్తే అండి, చెప్పండి.
సార్, ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటది అనుకో?
అది అన్నా క్యాంటీన్లు అనేది బాగుంటుందండి. బట్ ఏంటంటే బర్డెన్ గవర్నమెంట్కి. అసలే గవర్నమెంట్ అప్పులు చేసిన తెల్లక అప్పులు గుడ్డీలు కట్టలేకపోతుంది. ఈ అన్నా క్యాంటీన్ అనేది ఐదు రూపాయలు కాకుండా రేటు పెంచి పెడితే బాగుంటుందని మా అభిప్రాయం. కొంచెం
ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అన్నది మంచిది అనుకోవచ్చా?
మంచిదే, కాదని కాదు, కానీ గవర్నమెంట్ కూడా సర్వైవ్ కావాలి కదా. అందుకని దాన్ని కొంచెం రేటు పెంచితే వీళ్ళకి బర్డెన్ కాదు. పది రూపాయలు అంటే వాళ్ళకి బర్డెన్ కాదు, వీళ్ళకి సర్వైవ్ అవుతారు.
ప్రతి పేదవాడికి అ- కడుపు నిండా అన్నం పెట్టడమే బాబు గారి లక్ష్యం అని tdp నాయకులు అంటారు.
అవునండి, అది వాస్తవం, అది అక్షరాల నిజము. అందరికీ ఎవరు అన్నం లేకుండా పడుకోకూడదు, అన్నం తిని పడుకో, హ్యాపీగా ఉండాలి.
గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్ అన్న తీసింది సార్, దాని గురించి ఏమంటారు?
వాడికి ఏం లేదండి, వాడి ఒకటే పని. ఇది పేదవాళ్ళు అన్నం తింటున్నారు అనే ఇది కాదు. చంద్రబాబు నాయుడు పెట్టాడు, వాళ్ళ మామ పేరు ఎన్టీ రామారావు పేరు పెట్టాడు, తీసేయాలి. ఒకవేళ ఏదన్నా ఉన్నా దాని రంగులు మారవాలి.
సార్, ఇప్పుడు రానున్న పోలవరం అమరా పో- సార్ పోలవరం అమరావతి అన్నది పూర్తయ్యే అవకాశం ఉందా?
అవుతుంది కానీ సార్, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మేమే పెట్టుకుంటామని అంటుంది. అదే డయాఫామ్ వాళ్ళకి అవి అన్ని వాళ్ళే కట్టిస్తున్నామని చెప్పారు. డెఫినెట్గా అవుతుంది, కాకపోతే లేట్ అయ్యి.